నమస్తే అండి, welcome back to my YouTube channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే ఎప్పటి నుంచో మన వాళ్ళు చేసే స్టైల్ దోశ చేస్తున్నాను అనమాట. దీనికోసం 3 కప్పుల దొడ్డు బియ్యాన్ని నేను తీసుకున్నానండి. మీ దగ్గర దొడ్డు బియ్యం లేకపోతే మీరు కొంచెం పాత బియ్యంతో కానీ చేసుకోవచ్చు. దీంట్లో అలాగే 1 కప్పు మినప్పప్పు వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు వేసి ఒక్కసారి కలిపి 2 సార్లు మంచిగా కడిగిన తర్వాత నీరంతా తీసేసి దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇదిలా 6 to 8 hours నానాలి. తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా గ్రైండర్లో వేస్తూ మెత్తగా పట్టుకున్నానండి. చాలా మెత్తగా పట్టుకుంటే దోశ వేసేటప్పుడు చాలా మంచిగా వస్తుందన్నమాట. పిండి కన్సిస్టెన్సీ నేను కొంచెం లూజ్గానే పట్టుకున్నాను ముందే. తర్వాత వాటర్ వేసే కంటే ముందే ఎక్కువ వాటర్ వేసి లూజ్గా పట్టి ఒక 6 అవర్స్ బయట పెట్టుకున్నానండి. తర్వాత ఫర్మెంట్ అయిన తర్వాత ఇది కొద్దిగా వాటర్ వేసినా కూడా ఇంకా చిక్కగానే ఉంది. అందుకని చెప్పి ఇంకా కొన్ని వాటర్ కూడా నేను అడిషనల్గా యాడ్ చేసుకుని దీంట్లో నేను పింక్ సాల్ట్ వేసుకున్నానండి. మీకు పింక్ సాల్ట్ ఇష్టం లేకపోతే నార్మల్గా వాడే ఉప్పు వేసుకోవచ్చు, లేదా కల్లుప్పుని పొడిగా చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత ముందుగా నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని సీజనింగ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో దోశలు వేసుకున్నాను అనమాట. దోశ పిల్లలకు చాలా మంచిది. ఒకవేళ మీరు డైట్ చేస్తే మాత్రం దీన్ని ఖచ్చితంగా అవాయిడ్ చేసేయండి దోశలు, ఇడ్లీలు. ఎందుకంటే దీనిలో కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి, అంటే మీరు డైట్లో ఉన్నప్పుడు ఇది అంత మంచిది కాదనమాట. మీ డైట్కి తగ్గ ఫుడ్ తీసుకోండి. కానీ రెగ్యులర్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం దోశ చాలా మంచిదన్నమాట. పిల్లలకి చాలా మంచిది. వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ అంతా ఈ ఫుడ్లో వస్తుంది. మినిమం 2 దోశలు బ్రేక్ఫాస్ట్కి ఇచ్చారనుకోండి, వాళ్ళ హెల్త్కి వాళ్ళ ఏజ్కి తగ్గట్టు, అంటే 7 or 8 years ఉన్న పిల్లలకి 2 దోశలు అయితే సరిపోతాయండి. చిన్నపిల్లలకి పల్చగా కాకుండా కొంచెం లావుగా దోశ వేసి ఇవ్వండి, వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. వాళ్ళు తింటే అది వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ కావడానికి కూడా యూజ్ అవుతుంది. దీన్ని నేను ఆయిల్తో వేసుకున్నాను దోశలు. ఎంత బాగా పొంగింది చూసారా. మీకు ఒకవేళ ఆయిల్ దోశ నచ్చకపోతే మీరు ఘీ దోశ కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఘీ దోశ కూడా చాలా మంచిది. కానీ పెద్దవాళ్ళు మాత్రం అస్సలు తినకండి ఘీ దోశ, అంత హెల్దీ కాదు. తర్వాత దీనికి కాంబినేషన్గా నేను పల్లీలు ఇంకా కొబ్బరి చట్నీ చేసుకున్నాను అనమాట. దీనికోసం ముందుగా గ్రైండర్ పాత్రలో కొంచెం చక్కెర, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. వీటితో పాటు కొన్ని పల్లీలు వేసుకున్నాను అనమాట.
కొబ్బరి పల్లి పచ్చడిలో కొంచెం పల్లీలు తక్కువగా వేసుకొని కొబ్బరి ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత ఒక చిన్న ముకుళ్ళో కొద్దిగా నూనె వేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, కొబ్బరి, అలాగే గార్లిక్ వెల్లుల్లి కూడా వేసి వేయించుకోండి. అవి కొద్దిగా రంగు మారాలి, వేయించినట్టు మనకు తెలుస్తుంది కదా, ఆ స్టేజ్లో వాటిని తీసి గ్రైండర్ పాత్రలో వేసుకోవాలన్నమాట. పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ వేయించిన పదార్థాలన్నీ చల్లగా అయిన తర్వాత మాత్రమే గ్రైండర్ పట్టాలండి. వేడి మీద పట్టితే అది కొంచెం టేస్ట్ బాగుండదు, అలాగే కొంచెం పిండి పిండిలా వస్తుందన్నమాట. ఇవన్నిటిని వేయించిన తర్వాత గ్రైండర్ పట్టితే ఇలా మెత్తగా అయిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండర్ పట్టండి. తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ మిగులుతుంది కదా, దాంట్లోనే నేను పోపు గింజలు, కొన్ని ఎండుమిరపకాయలు, పసుపు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు, మా పిల్లలు తినరు అని నేను వేయలేదు. తర్వాత మిక్సీ చేసిన దాన్ని కూడా ఇందులో వేసి మంచిగా కలిపి పచ్చడి దోశ కాంబినేషన్ అదిరిపోతుంది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి ఇంకా చాలామందికి తెలియడానికి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోలు.